గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారని ఆరోపించారు ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. నాణ్యత లేని నెయ్యితో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసి భక్తుల మనోభావాలను గాయపరిచారని మండిపడ్డారు. మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారని ధ్వజమెత్తారు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డూను భావిస్తారు. అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు? ఎవరి కోసం రాజీ పడ్డారు? ఎందుకోసం రాజీ పడ్డారు? కమిషన్ల కోసమా? కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. సిగ్గుండాలి. మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు, అవాస్తవాలు మాట్లాడుతున్నామంట. కమిషన్లు తీసుకునే నీకు, కమిషన్లు తీసుకునే చైర్మన్కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. రోజుకి దాదాపు 14 టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు. అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎట్లా తెస్తున్నారు? మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా?